Welcome to ANEWS. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల నగారా మోగింది. మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని విడుదల చేశారు. ఫిబ్రవరి 11వ తేదీన మాత్రం ఎన్నికలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ నిర్వహిస్తారని రాష్ట్ర ఎన్నికల అధికారి తెలిపారు. జనవరి 28 నుండి 30 వరకు మాత్రం నామినేషన్ల స్వీకరణ ఉంటుంది. 31వ తేదీన నామినేషన్లు పరిశీలించ ఉన్నారు. నామినేషన్ ఉపసంహరణకు గడువు మాత్రం ఫిబ్రవరి 3వ తేదీ వరకు ఇవ్వడం జరిగింది. 13వ తేదీన మున్సిపల్ ఎన్నికల ఫలితాలు, 16వ తేదీన మాత్రం మేయర్ చైర్పర్సన్ల ఎన్నిక జరుగును. అదే రోజు ఎన్నికల ప్రక్రియ మాత్రం ముగుస్తుంది. అయితే తెలంగాణలో 116 మున్సిపాలిటీలకు, 7 కార్పొరేషన్లకు ఎన్నికలు జరగనున్నాయి. మొత్తం 52,43,000 ఓటర్లు ఈ ఎన్నికల్లో పాల్గొన్నారు. 2996 వార్డులకు గాను 8203 పోలింగ్ స్టేషన్లు మాత్రం ఎన్నికల అధికారులు మాత్రం ఏర్పాట్లు చేయనున్నారు. మొత్తానికి చూసుకున్నట్టయితే తెలంగాణలో మాత్రం ఎన్నికల హడావుడి మాత్రం కొనసాగుతుంది. మనం మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఉన్నాము. మంచిర్యాల జిల్లాలో మొత్తం ఒక కార్పొరేషన్తో పాటు 4 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఈ 4 మున్సిపాలిటీల్లో మాత్రం ఇప్పటికే ఎన్నికల ప్రక్రియ కొనసాగింది. ప్రధాన పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలు మాత్రం ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నాయి. ఇప్పటికే అభ్యర్థులను కూడా ఇప్పటికీ మొత్తం పూర్తి స్థాయిలో ప్రకటించలేదు. కానీ కొంతమందిని మాత్రం ప్రకటించారు. ప్రకటించిన అభ్యర్థులు కూడా ఇప్పుడు ఈ ప్రచారం మాత్రం కొనసాగిస్తున్నారు. ఈ ప్రచారంలో ఏం జరగబోతుంది, ప్రధాన పార్టీలు ఎలా ఉండబోతున్నాయి, ఇటు అధికార పార్టీ సంక్షేమం అభివృద్ధి గెలవబోతుందా, లేక ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన గతంలో బీఆర్ఎస్ కానీ ఇప్పుడు బీజేపీ పార్టీలు కానీ ఈ వారి అభ్యర్థులు గెలవబోతున్నారా, మనం కొద్ది రోజుల్లో చూడొచ్చు. కెమెరామెన్ మహేష్తో శ్రీనివాస్, ANEWS, మంచాల నుండి.